హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నా అంటే ఖర్చీఫ్తో ఒక అందమైన బ్రా అయితే స్టిచ్ చేయబోతున్నానండి. ఇక్కడ మీడియం సైజ్ ఖర్చీఫ్ అలాగే కొద్దిగా బిగ్ సైజ్ ఖర్చీఫ్ ఖర్చీఫ్ రెండు తీసుకొని చూపిస్తున్నాను కదా. ఇది మీడియం సైజ్, ఇది వచ్చేసి చిన్న సైజ్ ఖర్చీఫ్ అండి. దీంతో వచ్చేసి థర్టీ టూ నుంచి థర్టీ ఫోర్ దాకా బ్రా అయితే స్టిచ్ చేయొచ్చు. ఇప్పుడు చూపించేది కొద్దిగా పెద్ద సైజ్ ఖర్చీఫ్ అనమాట. దీంతో వచ్చేసి థర్టీ సిక్స్, థర్టీ ఎయిట్ ఈ రెండు సైజెస్లో మనకి బ్రా అయితే చక్కగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ ఖర్చీఫ్ మనకి దీనికి వచ్చేసి లైనింగ్తో కూడా పని లేదు, చక్కగా దీ ఈ ఒక్క పీస్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకోవాలంటే డైరెక్ట్గా క్లాత్ మీద కట్ చేసుకోకూడదు, ఎప్పుడైనా బ్రా కటింగ్ పేపర్ మీద చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని క్లాత్ మీద డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు పలకల పేపర్ అయితే తీసుకున్నాను, అంటే అన్ని వైపులా సమానంగా ఉండేటట్టు. ఇక్కడ నేను వచ్చేసి థర్టీ సిక్స్ సైజు బ్రా అయితే స్టిచ్ చేయబోతున్నాను కాబట్టి ఈ పేపర్ సైజ్ ఎంత ఉందో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇటు వచ్చేసి నైన్ ఇంచెస్, ఇట్లా అడ్డం వచ్చేసి నైన్ ఇంచెస్, పొడవు కూడా నైన్ ఇంచెస్ అనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న పేపర్ని కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇలా పేపర్ తీసుకున్నాం కదా, దీన్ని వీడియోలో చూపించినట్టు ఇలా మధ్యకి అంటే క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు ఇట్లా క్రాస్గా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఒకవైపు కొనగా ఉంది చూడండి, అటువైపు నుంచి మూడున్నర లేదా మూడు ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇది థర్టీ సిక్స్ కాబట్టి మూడు ఇంచెసే మార్కింగ్ చేస్తున్నాను. దాన్ని వీడియోలో చూపించినట్టు ఇట్లా షేప్ తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని దానికి ఆపోజిట్లో కరెక్ట్గా ఇది వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోండి, కరెక్ట్గా వన్ ఇంచ్కి. ఆ తర్వాత ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇటు సైడ్ ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఒక వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న ఈ ప్లేస్లన్నీ వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోవాలి. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న ప్రతి ప్లేస్ కట్ చేసుకుంటే ఇదిగోండి ఇట్లా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా రెడీ చేసుకున్న ఈ పేపర్ని పక్కన పెడుతున్నాను. ఈ కర్చీఫ్ని వీడియోలో చూ ఈ కర్చీఫ్ కాకుండా ఇదిగోండి పెద్ద కర్చీఫ్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. చేసి కరెక్ట్గా పెట్టుకొని ఇప్పుడు పేపర్ కటింగ్ మనం చేసాం కదా, సేమ్ ఆ పేపర్ కటింగ్ని ఈ కర్చీఫ్ పైన కట్ చేసుకుందాం. పేపర్ ఏ ఆదితో అయితే ఉందో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి రెండు పీసులు వచ్చేస్తాయి. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాం కదా ఫస్ట్. తర్వాత ఈ పేపర్ కటింగ్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా మళ్ళీ కట్ చేసుకుందాం.
ఇలా కట్ చేసుకున్న తర్వాత టూ పీసెస్ వచ్చేసినాయి కదా, వీటిని పక్కన పెట్టేసేయండి. తర్వాత మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని వీడియోలో చూపించినట్టు ఇలా నడుం పీసులకి అలాగే భుజం మీద పట్టి వచ్చే పీసులకి కట్ కట్ చేసుకోవడానికి ఈ క్లాత్ అయితే ఉపయోగించుకోవాలండి. ఇక్కడ మనకి బాడీ సైజ్ వచ్చేసి అంటే బాడీ రౌండ్ చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్, నడుం లూజ్ వచ్చేసి మనకి ఫోర్ ఇంచెస్ తీసేయాలి, అంటే థర్టీ టూ అనమాట. నడుం లూజు నడుం లూజు థర్టీ టూ అంటే ఇది మనం కుట్టేది బ్రా కాబట్టి వన్ ఇంచ్ ఎక్కువ తీయాలన్నమాట, అంటే థర్టీ వన్ తీసుకోవాలి నడుం లూజు. అందుకని ఇక్కడ టేప్ని ఇలా వీడియోలో చూపించినట్టు ఇదిగోండి నడుం సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్ అని చెప్పాను కదా, అందులో వచ్చి ఫోర్ ఇంచెస్ తీసేస్తే థర్టీ టూ అనమాట, ఫార్టీ టూ థర్టీ టూ. ఇక్కడ బా మనం బ్రా కుడుతున్నాం కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేయాలి కాబట్టి అంటే థర్టీ వన్ దాకా తీ ఉంటే సరిపోతుంది అనమాట నడుం లూజు. అర్థమైంది కదా friends? Chest loose thirty six, నడుం లూజ్ వచ్చేసి థర్టీ వన్ అనమాట. ఇప్పుడు దీని ప్రకారం మనం క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఆ తర్వాత దానికోసం అయితే మరి నాలుగో వంతు కావాలి కదండి, అందుకోసం ఇక్కడ నేను థర్టీ వన్కి ఇలా టేప్ని పెట్టుకొని నాలుగు భాగాలు చేస్తున్నాను. ఇలా నాలుగు భాగాలు చేస్తే కరెక్ట్గా మనకి ఎయిట్ ఇంచెస్ వచ్చిందనమాట. చూసారు కదా, ఎయిట్ ఇంచెస్ రావాలి పొడవు. అంటే అంతకన్నా ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తక్కువ మాత్రం ఉండకూడదు. ముందు పైనుంచి వెడల్పు టూ ఇంచెస్ మార్కింగ్ చేస్తున్నాను. టూ ఇంచెస్ మార్కింగ్ చేశాను అనమాట. ఇప్పుడు పొడవు పొడవు అంటే మనకి చెప్పాను కదా ఎయిట్ ఇంచెస్ రావాలి. ఎయిట్ ఇంచెస్ ఇక్కడ నైన్ ఇంచెస్ దాకా ఉంది. మనకి ఖర్చు కూడా కావాలి కదా, అందుకని వన్ ఇంచ్ కలుపుకొని మొత్తం నైన్ ఇంచెస్ పొడవు అనేది తీసుకోవాలి. ఈ రెండు పీసులు కావాలన్నమాట మనకి, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ రెండు వస్తాయి, అందుకని రెండు పీసులు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, మిగిలిన క్లాత్ భుజం మీద పట్టీల కోసం ఉపయోగించుకోవాలి. దాన్ని కూడా నేను ఇక్కడ కరెక్ట్గా టూ ఇంచెస్కి టూ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. మనకి రెండు కావాలి కదా, వాటిని కూడా ఇలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీని పొడవు ఎంత తీసుకోవాలి అనేది కూడా మనకు తెలియాలి కదా. థర్టీ సిక్స్ బ్లౌజ్ సై పొడవు వచ్చేసి పదమూడు ఉంటుందండి. ఇది బ్రా కాబట్టి మనం పన్నెండు తీసుకుందాము. ఫ్రంట్ సైడ్ పన్నెండు, బ్యాక్ సైడ్ పన్నెండు, మొత్తం ట్వంటీ ఫోర్ వచ్చిందనమాట. ఈ ట్వంటీ ఫోర్లో మనకి ఫ్రంట్ సైడ్ ఎయిట్ ఇంచెస్ ఏమో బ్రా షేప్ దగ్గర మనకి సరిపోతుంది. తర్వాత కింద పట్టీ కోసం వన్ ఇంచ్, బ్యాక్ సైడ్ కూడా వన్ ఇంచ్ వస్తుంది. మొత్తం కలిపి నైన్ ఇంచెస్ తీసేస్తే మిగతా బ్యాలెన్స్ ఎంత ఉందో అంత పొడవు అనేది మనం తీసుకోవాలి. అంత పొడవు ఎంత ఉంది అని చూస్తే మనకి ఎంత వస్తుంది, మనకి ట్వంటీ ఫోర్లోంచి తొమ్మిది తీసేస్తే పదహారు. ఆ పదహారుకి పొడవు అనేది తీసుకోవాలండి. అంటే భుజం మీద మనం పట్టీలు వేసుకుంటాం కదా, అవి వాటి కోసం పదహారు పొడవున్న క్లాత్ని తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్ చెప్పాను కదా.
ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే కటింగ్ సెక్షన్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ సెక్షన్కి వెళ్దాము.
తర్వాత ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలనేది కుట్టేటప్పుడు చూపిస్తానండి.
ముందుగా
ఈ షేప్ని వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టుకోవాలి. అలా కుట్టిన తర్వాత ఇదిగోండి ఇలా క్రాస్గా అయితే కుట్టేసాం కదా. ఇలా ఫస్ట్ ఇక్కడ షేప్ అయితే క్రాస్గా కుట్టిన తర్వాత వీడియోలో చూపించినట్టు అన్ని వైపులా కూడా ఇలా ఫోల్డ్ చేసేసి కుట్టుకోవాలి. దీనికి డబల్ క్లాత్ వేయాల్సిన అవసరం లేదండి. క్లాత్ అనేది మనకి మందంగానే ఉంటుంది కాబట్టి ఇలా ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. దీనికి క్రీజులు అనేవి రావు, ఎందుకంటే ఇది కాటన్ కాబట్టి. ఇక్కడైతే టూ పార్ట్స్ కుట్టేసాం కదా, ఇదిగోండి ఇలా రెడీ అయిపోయినాయి అనమాట. చూసారు కదా, మొత్తం అవుట్లైన్ అనేది ఫోల్డింగ్ చేసి కుట్టేసాం. కప్ షేప్ కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. ఆ తర్వాత ఇక్కడ నడుం ప్లేస్ అయితే స్టిచ్ చేసుకుందామండి. నడుం కోసం మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ని వీడియోలో చూపించినట్టు ఇట్లా ఫోల్డ్ చేసి కుట్టి మళ్ళీ రివర్స్ తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. టూ పీసెస్ని కూడా ఇలా రెడీగా అయితే పెట్టుకోవాలి. టూ పీసెస్ కూడా రెడీగా పెట్టేసుకున్నాం కదా, అందులో ఒకటి పక్కన పెట్టేసుకొని ఒకదాన్ని మాత్రం ఇలా మధ్యకు ఫోల్డ్ చేసి కట్ చేసుకోండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఎలాస్టిక్ అనేది వేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడు నేను ఎలాస్టిక్ వేసే ప్లేస్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో వస్తుందన్నమాట. దానికోసం ఇక్కడ ఎలాస్టిక్ ఎంత తీసుకుంటున్నాను అంటే కరెక్ట్గా సిక్స్, మామూలుగా అయితే ఎయిట్ ఇంచెస్ కదా మనకి నడుము లూజు, ఇక్కడ సిక్స్ ఇంచెస్ ఎలాస్టిక్ అయితే తీసుకుంటున్నాను. టూ పీసెస్ తీసుకొని ఇందులోకి ఎక్కించి వీడియోలో చూపించినట్టు స్టిక్ చేసి రెడీగా చేసుకోండి. ఇది ఎలా అయితే రెడీ చేసుకున్నారో కూడా ఇంకోటి కూడా అలాగే రెడీ చేసుకోండి. ఇక్కడైతే రెడీ చేసేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఆ బ్యాక్ పార్ట్కి వీడియోలో చూపించినట్టు ఈ పీసెస్ని ఇలా జాయింట్ చేసుకోవాలి, రెండింటిని కూడా అటు సైడ్కి ఇటు సైడ్కి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ మనం మనం బిట్ సైడ్ అనేది కుట్టుకున్నాం కదా కప్ షేప్స్, వాటిని వీడియోలో చూపించినట్టు ఎలాస్టిక్ ఎక్కడ ఉందో ఆ ప్లేస్లో ఇలా మధ్యకి మడిచి ఫోల్డ్ చేసి మార్కింగ్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్వి వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టుకోవాలి. అక్కడ డాట్ ఉంది చూసారా, మనం మార్కింగ్ చేసిన ప్లేసు ఆ డాట్ ప్లేసు ఇలా కలిసేటట్టుగా పెట్టుకొని ఈ బార్ నుంచి ఆ బార్ దాకా స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇదిగో చూసారు కదా, ఇలా కుట్టేసాం కదా. తర్వాత వీడియోలో చూపించినట్టు ఇలా ఈ రెండిటిని మళ్ళీ జాయింట్ చేసేసుకోండి మధ్యలో, ఇటు సైడ్ అటు సైడ్.
అంటే మనకి మధ్యలో కూడా జాయింట్ వేసేస్తే ఇంకా ఉక్సులతో పని ఉండదండి. ఎలాస్టిక్ స్ట్రెచబులే కాబట్టి వేసుకోవడం చాలా ఈజీగానే ఉంటుంది.
ఆ తర్వాత మధ్యలో కూడా జాయింట్ చేసేసాం కదా. చేసిన తర్వాత వీడియోలో చూపించినట్టు భుజం మీద పట్టీల కోసం క్లాత్ అయితే కట్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఫోల్డ్ చేసుకొని రివర్స్ తీసుకుంటే ఇలా రెడీ అయిపోతాయి. తర్వాత వాటిని ఈ ప్లేసెస్లో ఫ్రంట్ షేప్ పార్ట్ పైన అలాగే బ్యాక్ సైడ్ ఇదిగోండి ఇక్కడి నుంచి కరెక్ట్గా ఒక ఫోర్ ఇంచెస్కి నడుం ప్లేస్లో ఫోర్ ఇంచెస్కి ఇలా పెట్టి ఇలా కుట్టేసేయండి టూ సైడ్స్ కూడా. అంతేనండి, చాలా ఈజీగా బ్రా అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఇది ఈ బ్రా వచ్చేసి మనకి డ్రెస్సెస్ మీదకైతే సూపర్ ఉంటుందన్నమాట. చాలామంది పిల్లలకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఉక్సులు పెట్టుకునే పని అయితే ఉండదు, స్ట్రెచబుల్గా కూడా ఉంటుంది, ఫిట్నెస్ కూడా బాగానే ఉంటుంది. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ అయితే తెలియజేయండి. Thank for watching.